హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పాలక్ చికెన్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా పచ్చిమిర్చిని, ఆనియన్ని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పాలక్ కట్టను ఇలా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని మనం మిక్సీలో వేసుకొని ఇందులోనే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసి దీన్ని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, ఒక యాలక్క వేసి వేపుకోవాలి. ఇవి వేగాక ఇందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకు ఉల్లిపాయలు చాలా బాగా మగ్గుతాయి అన్నమాట. ఇది చాలా ఈజీగా అయిపోతుందండి. అండ్ హెల్తీ వేలో కూడా మనకు పాలాకు మన హెల్త్కు చాలా మంచిదన్నమాట. సో అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా ఫ్రై అవనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్టు వాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకున్నామంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మొత్తం చక్కగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం ఇందులో కడిగి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా చికెన్ మొత్తం వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం దీనికి సాల్ట్ను యాడ్ చేసుకోండి. సాల్ట్ ప్లస్ మనం పసుపు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని ఫ్రై చేసామంటే చికెన్ స్మెల్ రాకుండా ఉంటుంది. సో ఇలా చక్కగా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది చికెన్లో మనకు ఆల్రెడీ వాటర్ ఉంటాయి కనుక మనకు ఈ వాటరే సరిపోతాయండి. సో చికెన్ని బాగా ఇలా ఫ్రై చేసుకున్నామంటే ఆయిల్లో మనకు స్మెల్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులోనే ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. దీంతోపాటు మనం మిర్చి పౌడర్ కూడా ఇప్పుడే యాడ్ చేసుకుంటే ముక్కలకు బాగా పడుతుంది. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. మనం కావాలంటే ఇప్పుడే వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి. కాకపోతే ఇవి మనకు ఇప్పుడే వాటర్ ఇందులోనే వచ్చేస్తాయి అన్నమాట. సో మనం ఎక్స్ట్రా వాటర్ అయితే అవసరం లేదు. దీన్ని మనం మూత పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆ మూత పెట్టడం వల్ల ఆ స్టీమ్లోనే ఇది బాగా బాయిల్ అయిపోతుంది చికెన్ మొత్తం. చూసారా కలర్ ఎంత బాగుంది అసలు. ఇలా చికెన్ని మనం సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మనం కదుపుతూ ఉంటే ఇది బాగా బాయిల్ అవుతుందన్నమాట. ఇలా ఒక టెన్ మినిట్స్ మనం దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయి అసలు. నేను అసలు వాటరే యాడ్ చేయలేదు, కానీ వాటర్ ఇలా మొత్తం ఫామ్ అయిపోయాయి అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో పాలక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని మొత్తం కలుపుకోవాలి. పాలక్ని బాయిల్ చేసి కూడా వేస్తారండి. కాకపోతే బాయిల్ చేయడం వల్ల దాంట్లో ఉన్న బెనిఫిట్స్ మొత్తం వెళ్ళిపోతాయి. అందుకని నేను ఇలా రాగానే పేస్ట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ పాలక్ చికెన్ అసలు. ఇలా మనం పాలక్ని యాడ్ చేశాక మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే వదిలేసామంటే ఆ స్మెల్ మొత్తం పాలక్ చికెన్ పాలక్ ఉన్న స్మెల్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. సో పాలకు బాగా బాయిల్ అవుతుంది అన్నమాట. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం అలానే వదిలేసి ఫ్రై చేస్తూ ఉన్నామంటే ఆల్మోస్ట్ ముక్కలన్నిటికీ పేస్ట్ మొత్తం పట్టుకుంటుంది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో. పాలక్లో కూడా వాటర్ ఉంటాయి కనుక మనం ఈ వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. సాల్ట్ మాత్రం ఒకసారి చూసుకోండి, ఎందుకంటే సాల్ట్ పాలక్ చికెన్లో కొద్దిగా తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ పాలక్లో కూడా పాలకు మనకు కొద్దిగా సాల్టీగా ఉంటుంది. సో మనం ఉప్పుని ఒకసారి చెక్ చేసుకోండి. చూసారా ఎంత బాగుంది అసలు, గ్రీన్గా చికెన్ బాయిల్ అవుతుంటే అసలు ఎంత బాగుంటుందో అండి. పాలక్ చికెన్ అయితే నా ఫేవరెట్ డిష్ అన్నమాట. పాలక్ చికెన్, గోంగూర చికెన్ ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్ వేలో మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోనే గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి.
అంతే అండి, అయిపోయింది మన పాలక్ చికెన్. చూసారా ఎంత సింపుల్గా అయిపోయింది అసలు. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి దీనికి టైము. ఆల్మోస్ట్ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీగా ఉండి పాలక్ చికెన్ రెడీ అండి. ఇక దీన్ని మనం సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.